సార్ అందరికీ నమస్కారం అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాలుగు సంవత్సరాల ఎనిమిది నెలలుగా మన రాష్ట్రంలో అధికారంలో ఉన్నది. ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు నాలుగు సంవత్సరాల ఎనిమిది నెలలుగా చలామణి అవుతున్నారు. ఆయన నేనే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిని అని. ఇప్పుడు ఎన్నికలు రాబోతున్నాయి, మరలా అధికారాన్ని నిలబెట్టుకోవాలి. ప్రత్యర్థి పార్టీ అయిన తెలుగుదేశం పార్టీ చాలా ఉధృతంగా వస్తూ ఉన్నది. ప్రజలందరూ తెలుగుదేశం పార్టీ వైపు పరుగులు తీస్తూ ఉన్నారు. నేను మరలా అధికారంలోకి రావటానికి, నేను అంటే మరలా చెత్త సోషల్ మీడియా నేను అంటే ఆవిడ అన్నట్టు చెబుతారు వాళ్ళు. మరలా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రావటానికి ప్రజలు ఆట ఇష్టపడటం లేదు అని తెలిసిన జగన్మోహన్ రెడ్డి వ్యవహరిస్తున్న తీరు, పార్టీ నాయకులతోటి, ఎమ్మెల్యేలతోటి, ఎంపీలతోటి, ముఖ్య నాయకులతో ఆయన వ్యవహరిస్తున్న తీరు అంతా కూడా ఇది రాజకీయ పార్టీ కాదు, ఒక ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ, ఒక వ్యాపార సంస్థ, ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ యజమాని జగన్మోహన్ రెడ్డి. ఆ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ పేరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. వీళ్ళందరూ కూడా ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీలో పనిచేసేవాళ్ళు, ఎమ్మెల్యేలు, M Ps and other dignitaries of that party. Private limited company ఏం చేస్తారు? స్టోర్స్ నుంచి తీసి హెచ్ఆర్డీకి పెడతాడు, హెచ్ఆర్డీ వాడిని తీసుకెళ్ళి సేల్స్లో పెడతారు, సేల్స్లో వాడిని తీసుకెళ్ళి ఇంకో దాంట్లో పెడతారు. అతని ఇష్టము. ఆ సీఈఓ ఉంటాడు, లేదంటే chairman of that company, managing director of the company. వీళ్ళు ఎలా అంటే అలా ట్రాన్స్ఫర్లు చేస్తూ ఉంటారు. అదే private limited company Y S R Congress party అనుకొని ఆ రకంగా ట్రీట్ చేసి దాన్ని చైర్మన్ అనుకుందామా, సీఈఓ అనుకుందామా, లేకుంటే మేనేజింగ్ డైరెక్టర్ అనుకుందామా, జగన్మోహన్ రెడ్డి గారు ఆ రకంగా ట్రాన్స్ఫర్లు చేస్తూ ఉన్నారు. ఇప్పుడు చూసావా ఎమ్మెల్యేలను ట్రాన్స్ఫర్ చేయటం, ఎంపీలను మీరు ట్రాన్స్ఫర్ చేయండి అంటాము, అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు. మనిషి ఒక రకమైన కన్ఫ్యూజన్లో ఉన్నాడు మనిషి, సఫకేషన్ ఫీల్ అవుతున్నాడు పార్టీ అధ్యక్షుడిగా. అందుకే ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ అని సఫకేషన్ ఫీల్ అవుతున్నాడు ఆయన. ఊపిరి సరిగా ఆడటం లేదు అతనికి. పార్టీని నిర్వహించటంలో అతను పూర్తిగా వైఫల్యం చెందాడు. లేకపోతే ఎమ్మెల్యేలు ఈ తిరుగుబాటు ఏమిటి, ఈ వ్యవహారం ఏమిటి, చీ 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 మేము ఇక్కడ ఉండమండి, మేమందరం కూడా సఫకేషన్ ఫీల్ అవుతున్నామండి, కంఫర్ట్గా ఉన్నామండి మేము అంటే ఊపిరి సలపటం లేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండటానికి, ఆ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీలో కంటిన్యూ అవటానికి. మారాలి మారాలి మారాలి, ట్రాన్స్ఫర్ చేస్తాను ఇక్కడి నుంచి అక్కడ కాదు, వాళ్ళని కాదు మార్చాల్సింది. నూట డెబ్బై నలుగురు క్యాండిడేట్స్ని కాదు, నూట డెబ్బై ఐదు ఆయన ఈయన నూట డెబ్బై నాలుగు ఇన్ఛార్జీలను కానీ క్యాండిడేట్స్ని కాదు మార్చవలసింది, మీరే మారాలి. ట్రాన్స్ఫర్ మీకు కావాలి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి పదవి నుంచి ట్రాన్స్ఫర్ చేయాలా? ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారు. No, you doesn't doesn't deserve to be chief minister of the state. నీకు ట్రాన్స్ఫర్. ఎక్కడికి పోతాడు? అగమ్య గోచరం, ఎక్కడికి పోవాలో తెలియని పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారిది. రాబోయే రోజుల్లో ఒక ప్రతిపక్ష నాయకుడి హోదా కూడా దక్కదు అతనికని ప్రజలు చెబుతూ ఉన్నారు, ఆ పార్టీ నాయకులు చెబుతున్నారు. చెట్టు మీద పిట్టలాగా ఎగిరిపోతూ ఉన్నారు. ముఖ్యంగా అతని వేటు, జగన్మోహన్ రెడ్డి గారి వేటు దళిత ఎమ్మెల్యేల మీద పడింది. దళిత ఎమ్మెల్యేలందరూ కూడా భయపడుతున్నారు. ఇరవై తొమ్మిది చోట్ల దళితులు పెట్టాలి ఆయన రిజర్వ్ సీట్లు. ఈ సీట్లు నేను కొట్టేసి ఇంకొక రెడ్డి గారిని ఇంకొకరిని పెట్టడానికి లేదు ఆయన. ఈ ఇరవై తొమ్మిది సీట్లలో దళితులు పెట్టాలి, షెడ్యూల్ కాస్టే పెట్టాలి. అక్కడ వేరే వాళ్ళని పెట్టడానికి లేదు. ఏమి నేను పెట్టుకోవచ్చు కదా, నాకు అబ్సల్యూట్ మెజార్టీ ఉంది కదా అంటే ఒప్పుకోదండి. రాజ్యాంగాన్ని ధిక్కరించకూడదంటే కుదరదండి, తోలు తీస్తారు రాజ్యాంగాన్ని ధిక్కరిస్తే.
పన్నెండు మంది దళిత శాసనసభ్యులను ట్రాన్స్ఫర్ చేశారు ఆయన. నేను అడుగుతున్న జగన్మోహన్ రెడ్డి గారు, ఈ దళితులందరూ కూడా రాష్ట్రంలో ఎగిరెగిరి మీకు ఓట్లు వేసి మీ అబద్ధపు మాటలు నమ్మి, అసత్యపు మాటలు నమ్మి, అసాధ్యపు వాగ్దానాలు నమ్మి మీకు ఓట్లు వేసి గెలిపించి ముఖ్యమంత్రి పదవిని అలంకరింపజేస్తే మీరు దళితుల్ని ఈ రకంగా అవమానం చేస్తారా? ఈ దళితుల్ని అవమానాలకు గురి చేయటం మీ లక్ష్యమా? దళితులని ఇనుప పాదాల కిందేసి తొట్టేయటం లక్ష్యమా? ఒక దళితుల్ని రెండోసారి ఆ కాన్స్టిట్యున్సీలో పోటీ చేయటానికి ఒప్పుకోరా అంటే నాయకుడుగా వాడు ఎక్కడ స్థిరపడతాడని భయం మీకు. మీకు ఒక రకమైన ఈర్ష్యాభావం దళితుల మీద. దళితులు అంటే మీ పార్టీలో మీ పాదాల కింద ఉండాలనుకుంటారు, ఉన్నారు. అలాగే మీ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ నా నారాయణ స్వామి గారు వయసులో కూడా చాలా పెద్దవాడు. మీ రెడ్లందరూ కూర్చొని తిరుపతి సభలో డిప్యూటీ సీఎం అతనికంటే ర్యాంకులో పెద్దిరెడ్డి అతనికంటే పెద్దవాడేం కాదు, టీటీడీ చైర్మన్ అతనికంటే పెద్దవాడు కాదు, ఆఫ్టర్ ఆల్ చైర్మన్. వీళ్ళందరూ కాలు మీద కాలు వేసుకొని కూర్చుంటే దళిత వర్గానికి చెందిన ఉప ముఖ్యమంత్రి అంటే నీ తర్వాత అంతటి వాడు చేతులు కట్టుకొని వెనక వరుసలో నిలబడితే రాష్ట్రంలోనే దళిత వర్గాలందరికీ నేను తెలియజేస్తున్నా, ఎగిరెగిరి జగన్మోహన్ రెడ్డికి ఓట్లేసి గెలిపించిన దళిత సోదరులారా, ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోండి. తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు దళితులు తలెత్తుకు తిరిగారు, శంషారుగా తిరిగారు దళితులందరూ కూడా. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రితో ఉప ముఖ్యమంత్రి నిలబడితే పనికిరాని మామూలు మంత్రులు కాలు మీద రెడ్లందరూ వరుస అందరూ ఆ రెడ్డి ఈ రెడ్డి ఓ రెడ్డి ఈ రెడ్డి ఈ రెడ్లందరూ వరుసగా కాలు మీద కాలేసుకుని కూర్చుంటే చేతులు కట్టుకొని నీ బాంచం దొరా అని డిప్యూటీ సీఎం అన్నాడు. మొన్న ఈ మధ్య ఎక్కడో చూశాను నేను, అతను ఎవరు విశ్వరూపం ఎవరో అతను మినిస్టర్ అయ్యా కోనసీమ, అతని పేరండి పినిపే విశ్వరూప్. మోకాళ్ళ మీద కూర్చున్నాడు, నాకు సీటు కూడా లేదు పాప. Minister, social welfare minister, a prominent minister in the cabinet, because he hails from scheduled caste. Scheduled క్యాస్ట్లో నుంచి వచ్చారు కనుక, షెడ్యూల్డ్ క్యాస్ట్లో పుట్టాడు కనుక విశ్వరూప్ ముఖ్యమంత్రి గారి ముందు మోకాళ్ళు తండేస్తారంటారు వాడుక భాషలో. వాడుక భాషలో మోకాళ్ళు తండా వేసి కూర్చొని అతను ముఖ్యమంత్రి దగ్గర వ్యవహరిస్తే చిచి అనిపించడంలో సిగ్గుంటే అతను మంత్రి పదవి రాజీనామా చేసి పోవాలి విశ్వరూప్ అని అతను. కానీ అది లేదు. నీ బాంచం ద్వారా అని అన్నీ విడిచి ఆయన దగ్గర మనటానికి, కాలం గడుపుకోవటానికి ఉన్నారు దళిత ఎమ్మెల్యేలు, దళిత మినిస్టర్లు, దళిత ఎంపీలు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర. బాధాకరంగా ఉంటుంది అది. గొప్ప చెప్పుకుంటారు, చేసేది శూన్యం. ఇదే విషయంలో ఇప్పుడు నేను అడుగుతున్నా, ఏమయ్యా మొన్న కోనసీమలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పేరు పెట్టాలి ఆ జిల్లాకి అన్నప్పుడు ఆందోళన జరిగినాయి, ఇరుపక్షాలు ఘర్షణ పడ్డారు, కేసులు పెట్టారు, ఇప్పుడు కేసులు తీసేశారు. విశ్వరూప్ గారు మిమ్మల్ని అడుగుతున్నాను నేను, this question is to you. దళితుల మీద పెట్టిన కేసులు తీశారా? ఏమి ఆలోచన ఉండదా మీకు? అంటే అనకూడదు కానీ వాడుకు పల్లెటూరు సిగ్గు శరం లేదురా వీడికి అంటుంటారు. సిగ్గు శరం ఓనం మానం చీము నెత్తురు ఏమి లేవురా వీడికి అంటుంటారు. ఆ పక్షానికి చెందిన వారా మీరు? అవతల వాళ్ళ మీద కేసులను తీసేసే ముఖ్యమంత్రి దళితుల మీద కేసులు ఎందుకు తీరండి? కోనసీమలో దళితులు ఎక్కువ శాతం అతనికి ఓట్లేసి గెలిపించారు కదా, మరి మీకేం న్యాయం చేశాడు దళిత సోదరులారా? కోనసీమ ప్రాంతంలో ఈస్ట్ గోదావరిలో ఉన్న దళిత సోదరులారా, మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, మీ మీద కేసులు తీసలేదేమైనా? ఎందుకు అడగడు ఈ మినిస్టర్? అడగని నిలదీయండి అతన్ని. విశ్వరూప్ ఇంటి దగ్గరికి వెళ్ళి, ఏ what is this funny minister, నువ్వేం మినిస్టర్, చెత్త మినిస్టర్ అని అడగండి. వాళ్ళ మీద కేసులు తీశారు, మా మీద ఎందుకు తీయరు? అడిగే దమ్ముందా మీకు? అందుకే ముఖ్యమంత్రి గారు ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీలో ట్రాన్స్ఫర్ చేస్తున్నట్టు పన్నెండు మంది పేర్లు కూడా ఇచ్చారు. అందరూ మీకు తెలుసుగా, నేను చెప్పట్లేదు. కేవలం దళితులను మార్చడంలోనే జగన్మోహన్ రెడ్డి గారు తన రెడ్డి పెత్తందారీ విధానాన్ని చూపించాడు కదా. ఎందుకు మమ్మల్ని మారుస్తున్నావు ధైర్యం ఉందా? అత్తన్న పట్టు ఏమాట కామాట, పూతల పట్టు ఎమ్మెల్యే అంటే బాబు, డాక్టర్ బాబు చదువుకున్నాడు అతను, డాక్టర్ అతను. ఏమి నేనే కనపడుతున్నానా? మీ రెడ్లు ఏం చెబితే అదే చేశా, నా సొంతగా ఏం చేయలా. పెద్ద రెడ్డి చెప్పింది చేశా, ఈ రెడ్డి చెప్పింది చేశా, ఆ రెడ్డి చెప్పింది చేశా, మీ రెడ్డి చెప్పింది చేశా. నన్ను ఎందుకు చేస్తారు? మంచి వచ్చినా చెడు వచ్చినా రెడ్డిదే కదా, నన్ను ఎందుకు ట్రాన్స్ఫర్ చేస్తావు? నిలదీస్తే ముఖ్యమంత్రి గారు మీ దగ్గర సమాధానం ఉన్నదా? Do you have any answer to that question?
డాక్టర్ బాబు ప్రశ్నకు సమాధానం ఉందా? నిన్న ఆ అమ్మాయి సింగనమల శాసనసభ్యురాలు సోదరిమణి పద్మా పద్మావతి గారు ఏం మాట్లాడిందమ్మా? ఏ మేమే కనపడుతున్నావా? ముఖ్యమంత్రి గారు మిమ్మల్ని మీరేమనుకున్నారు? నేను అలెగ్జాండర్ని మించిన వాడిని, హిట్లర్ని మించిన వాడిని, ముషారఫ్ని మించిన వాడిని, జిన్నాని మించిన వాడిని అనుకున్నారు మీరు. మీరంతా సున్నాం చేసి మాట్లాడింది ఆ అమ్మాయి. మీరు ఒట్టి భద్రయ్య అని చెప్పింది ఆ అమ్మాయి. ఈ మీసాల భద్రయ్య కాదు, ఒట్టి భద్రయ్య జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పింది. సింగనమల శాసనసభ్యురాలు పద్మావతి గారి ప్రశ్నకి సమాధానం ఉందా? ఎగిరెగిరిపోయినాడు ఒక ఆయన మా పార్టీలో నుంచే, గుంటూరులో ఉంటాడు ఆయన, అరండల్పేటలో కాపురం అయింది, బ్రాడీపేట అరండల్పేట. ఎగిరెగిరిపోయినాడు, ఏడెనిమిది పదవులు ఇచ్చినాడు మా అధినేత చంద్రబాబు నాయుడు గారు అతనికి. బాగా నమ్మారు మా అధినేత అతన్ని. నమ్మిన మా అధినేతకి సున్నం పెట్టి వెళ్ళిపోయాడు అతను. అక్కడేదో ఎండమామలు అనుకుని వెళ్ళాడు, అక్కడ ఇంకా బాగా ఇక్కడ ఏడు పదవులు చంద్రబాబు గారు ఇస్తారు, ఆయన ఇంకా పదిహేడు ఇస్తాడు అనుకున్నాడు. నిన్న తాడికొండలో మీటింగ్లో కళ్ళ నీరు పెట్టుకున్నారు. అయ్యా వేదిక మీద ఏ రెడ్డైనా గౌరవ ముఖ్యమంత్రి గారికి ఒక్కసారి కలిసే అవకాశం నాకు కల్పించండి అయ్యా అని కంట నీరు పెట్టుకున్నాడు. ఏమి కర్మ పెట్టిందిరా నీకు? మంత్రి పదవి చేశావు, పెద్ద పెద్ద పదవులు చేశావు, ఎమ్మెల్యే చేశావు, ఎమ్మెల్సీ చేశావు, చైర్పర్సన్ చేశావు, జాతిలో మాదిగ జాతిలో ఒక మంచి నాయకుడిగా ఎదిగావు. ఏదైతే సినిమాలు అడుగుతాడు చూడు అతను అల్లు అర్జున్ అడుగుతా, అయ్యా ఆయన ఎవరో ఆయన పేరు చెప్పండి అన్నట్టుగా, అయ్యా ముఖ్యమంత్రి గారు ఒక్కసారి కలపండి అయ్యా, ఎగిరెగిరిపోయినావు కదా నీ దోంపాదాగా. డొక్కా మాణిక్యవరప్రసాద్ తెలుగుదేశం పార్టీలోంచి ఎగిరెగిరిపోయినారు ఆయన. ఎంత గౌరవించారు చంద్రబాబు గారు అతన్ని, మేధావి కింద లెక్క కట్టారు. ఈయన కుహనా మేధావి అని వెళ్ళిపోయిన తర్వాత తెలిసింది మా నాయకుడు కూడా. ఆయన ఏడుస్తుంటే నాకు బాధేసింది, ఎట్లా బతికినోడు ఏమైపోయారు రా పాపం, ఎట్లా బతికాడు అతను. బ్యాగ్ పెట్టుకుని పెట్టుకుని ఒక మేధావిలాగా తిరుగుతుండేవాడు తెలుగుదేశం పార్టీ. బ్యాగ్ ఉండేది ఎప్పుడు చేతిలో, ఆ బ్యాగ్ అంటే మేధావికి చిహ్నం అది. అటువంటి రోజులు నాకు ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి గారి ముఖారవిందాన్ని చూసే అవకాశం ఏ రెడ్డి అయినా కల్పించండి. అది చాలా హృదయ విదారకంగా ఉంది, ఆయన చాలా ప్యాథటిక్గా ఉంది. కానీ ఇప్పటికి కూడా జగన్మోహన్ రెడ్డి గారి ముఖారవిందాన్ని చూసే అవకాశం మా దళితుడు మాదిగ కులస్తుడు డొక్కా మాణిక్యవరప్రసాద్ గారికి దక్కల. ఆయన ఎమ్మెల్సీ ఉన్నాడా? అయిపోయిందా? అయిపోయింది పాపం.
ఈ రకంగా ఉంటే నేను అడుగుతా, దళితుల ఎమ్మెల్యేలని, ఎంపీలని, మినిస్టర్లని అదే ప్రశ్న ఇస్తా. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పేరు తీసి జగన్మోహన్ రెడ్డి గారు పేరు పెట్టుకున్నప్పుడు మీకేమైనా రక్తం అసలు సలసల కాగలేదా? Sir, is not correct sir. Doctor B R Ambedkar ఎక్కడ, మీరెక్కడా? ఎన్ని కేసులు పెట్టుకొని జైలు పాలై పదహారు నెలలు చంచలగూడ జైల్లో రిమాండ్ ఖైదీగా ఉండి ప్రతి శుక్రవారం కోర్టుకు వెళ్తారు మీరు. రేపు అటో ఇటో ఇచ్చే కోర్టులో విచారణ జరిగితే మీరు ఆజన్మాంతం జైల్లో ఉండే అవకాశం ఉన్న మీరెక్కడా? ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఎక్కడా? ఆయన పేరు తీసి మీ పేరు పెట్టుకుంటే కుదరదు సార్, నేను రాజీనామా చేస్తాను సార్, నేను వెళ్ళిపోతాను సార్ అని ఒక్క ఎంపీ అయినా, ఒక ఎమ్మెల్యే అయినా, ఒక మంత్రి అయినా, ఒక డిప్యూటీ మంత్రి నారాయణ స్వామి అయినా అంటాడేమని చూసా. ఏం మీ బాంచం ద్వారా మీ ఇష్టం వచ్చినట్టు తొక్కు, ఎడంకాలతో తన్ను, కుడి చేత్తో గుద్దు, మేము పడతాం ఓర్చుకుంటాం తప్పితే నోరెత్తి మాట్లాడమని అంట. మొన్నెవరో అంటూ ఉన్నారు, మేము పంతొమ్మిదో తారీఖున డాక్టర్ అంబేద్కర్ స్మృతివనం ప్రారంభిస్తున్నాము విజయవాడ స్వరాజ్ మైదాన్లో అని అంటున్నారు ఆయన. అది ఒక వర్గం మీద కక్ష కట్టి ఏర్పాటు చేసింది. అది డాక్టర్ అంబేద్కర్ గారి మీద చిత్తశుద్ధి లేదు జగన్మోహన్ రెడ్డి గారికి, అది తెలుసా? చిత్తశుద్ధి లేని శివ పూజలేలా, భాండశుద్ధి లేని పాకమేలా, వేమన శతకంలో చెబుతాడు. మీరు నిజంగా ఆయన డాక్టర్ అంబేద్కర్ మీద చిత్తశుద్ధి ఉందా? ఉంటే ఆయన పేరు తీసి మీ పేరు పెట్టుకుంటారా? అంటే పెద్ద నూట డెబ్బై నూట ఇరవై ఐదు అడుగులు అడుగు విగ్రహం ఇస్తే మీకు చిత్తశుద్ధి ఉందట? నేను అడుగుతున్నా దళిత సోదరులారా, రాష్ట్రంలో దళిత సోదరులందరికీ నేను తెలియజేస్తున్నా, ఉందట? డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాల ప్రకారం నడుస్తుంటే అసలు ఆయనచే విరచితమైన రాజ్యాంగాన్ని అమలు చేయటమే ఇష్టం లేదు ఇతనికి. విగ్రహం వేస్తే ఈ పాపాలన్నీ పోతాయా? విగ్రహం వేస్తే ఈ పాపాలన్నీ పోతాయా జగన్మోహన్ రెడ్డి గారు? నూట ఎనభై మంది నూట ఎనభై ఎనిమిది మంది దళితుల్ని పట్టున పెట్టుకున్న పాపం నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహాన్ని అక్కడ వేస్తే సరిపోతుందా? మీ రాజకీయ లబ్ధి కోసం ఆ విగ్రహాన్ని పెట్టారు. అంబేద్కర్ మీద చిత్తశుద్ధితో కాదు. అంబేద్కర్ ఆశయాలను అందరూ పాటించండి అని చెప్పటం కోసం మీరే పాటించారు. You are against Doctor B R Ambedkar, you are against Indian constitution written by Doctor B R Ambedkar, is it not? మరి మీరు విగ్రహం వేస్తే మీరు బొమ్మ ఈయనకు చాలా చిత్తశుద్ధి ఉన్నట్ట.
లేదు దళిత సోదరులారా, వేశారు విగ్రహం, నేను కాదంటలేదు. కానీ బ్రహ్మాండంగా రాజధానిలో బ్రహ్మాండంగా ప్రపంచ ఖ్యాతిగాంచే స్మృతివనానికి చంద్రబాబు నాయుడు గారు శ్రీకారం చుడితే, ప్రారంభంగా వంద కోట్ల రూపాయలు శాంక్షన్ చేస్తే ఆ స్మృతివనం ఎక్కడా ప్రపంచవ్యాప్తంగా ఖ్యాతి వస్తుందో, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రపంచవ్యాప్తంగా ఏ రకంగా ఒక టూరిజం ప్లేస్ అయ్యేది, టూరిస్ట్ ప్లేస్ అయ్యేది అది. దాన్ని కాదని దాన్ని సర్వనాశనం చేసి అమరావతిలో ఉన్న అంబేద్కర్ స్మృతివనాన్ని ఇక్కడికి వచ్చి విజయవాడ జనమందరికీ ఉపయోగపడే ఆ ఖాళీ స్థలంలో నువ్వు పెట్టావు. పెట్టినందుకు ఓకే, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం నూట ఇరవై ఐదు అడుగులు ఉంది, నేను కాదంటలేదు. బట్ విజయవాడ ప్రజల మనోభీష్టానికి వ్యతిరేకంగా పెట్టారు మీరు అక్కడ. కావాలని మీ లోపల ఉన్న అనకూడదు, కానీ మీ లోపల ఉన్న అంతా వ్యక్తీకరించడం కోసం పెట్టారు. ఇక్కడ అమరావతిలో దీన్ని చేసి ఉంటే ఎంత బాగుండేది, ప్రపంచ ఖ్యాతి పొందేది అది, ప్రపంచ ఖ్యాతి పొందేది అది. విగ్రహం వేశాను అన్ని పాపాలు పోతాయి, లేదు. మా దళితుల్ని చంపి మీ ఎమ్మెల్సీ డోర్ డెలివరీ చేస్తే ఆ పాపం అంబేద్కర్ విగ్రహాన్ని వేస్తే తొలగిపోదు జగన్మోహన్ రెడ్డి గారు. పోలీస్ స్టేషన్లో మా దళితుడికి శిరోమండనం చేయించి నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహం వేశాను నేనంటే ఆ పాపం పోదు respected chief minister Jaganmohan Reddy గారు. పది మంది మా దళిత అమ్మాయిని రేప్ చేసి పోలీస్ స్టేషన్ ముందు పడేస్తే ఆ పాపం మీరు ఈ గొర్రె విగ్రహం పెడితే పోదు జగన్మోహన్ రెడ్డి గారు. డాక్టర్ సుధాకర్ మంచి doctor, best assistant doctor district Visakhapatnam, పిచ్చివాణ్ణి చేసి అతను చావును ఒక మిస్టరీగా చేసిన మీ పాపం నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహం పెడితే పోదు అని చెప్పి కూడా నేను తెలియజేస్తూ ఉన్నా. కిరణ్ కుమార్ని మావాడిని కుర్రాడు ఎంత బాగున్నాడు, ఎంత గట్టివాడన్నాడు, చీరాల బిడ్డ. వాళ్ళ దగ్గరికి వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాను నేను. కొట్టి కొట్టి మాస్క్ వేసుకోలేదని పోలీసులు మన వాళ్ళని ఎంతమందిని కొట్టాలో మాస్క్ వేసుకున్నందుకు ఆ రోజున కొట్టి కొట్టి పగబట్టి కక్ష దళితుడనేగా చంపేసేవాడిని. ఆ పాపం పోతుందా? మీరు నూట ఇరవై ఐదు అడుగుల ఏంటది నూట ఇరవై ఐదు అడుగుల ఇది విగ్రహం వేస్తే పోతుందా? పోదే. ఆడెవడో పాపం మందేసుకొని మందు చాలేదు, కొనటానికి డబ్బులు లేవు, విపరీతంగా రేట్లు పెంచారు మీరు. ఏదైనా ఒక చిన్న బూతు మాట మీ వాడు, మీ నాని అనేవాడు ఒక మంత్రి ఉండేవాడు, ఒక చండాలపు మంత్రి, ఎట్లా తిట్టేవాడు అంటే మా నాయకుడిని. ఆ ఓం ప్రతాప్ పాపం, అయ్యా నాకు ఎక్కలేదురా, ఏమిరా జగన్ ఏమిరా జగన్మోహన్ రెడ్డి అన్నాడు. ఏమిరా జగన్మోహన్ రెడ్డి అన్నందుకే వాడు ప్రాణం తీశారే. ఆ పాపం నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహాన్ని వేస్తే పోతుందా జగన్మోహన్ రెడ్డి గారు? I don't think పోదు. ఈ పాపం అంటే అతను నాగలక్ష్మి, నాగమ్మ, మీ కాన్స్టిట్యుయెన్సీ, పులివెందుల కాన్స్టిట్యుయెన్సీ, పశువులు మేపుకోవటానికి వెళ్తే మీ పిల్లలే ఇద్దరు రేప్ చేసి చంపేస్తే కనీసం మీరు కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జిగా ఎమ్మెల్యేగా మీరు అక్కడికి వెళ్ళను కూడా వెళ్ళలేదు సార్. ఎంత ఘోరము ముఖ్యమంత్రి గారు. ఆ పాపం పోతుందా? Doctor Atchanna, veterinary doctor, head of that veterinary department there, bell కొడితే రాలేదేమని కేకలేశాయంట ఒక అగ్రకులం కింది స్థాయి అధికారిని. ఎంత అహంకారం! మా వాడిని బెల్ కొట్టి పిలుస్తారని మీ వాళ్ళు కొట్టి చంపేశారు. పదమూడు రోజుల తర్వాత శవం బయటపడింది. ఆ పాపం పోతుందా నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహం వేస్తే? మా దళిత రైతుల మీద, మాదిగ రైతుల మీద ఎస్సీ ఎస్టీ కేసు పెట్టి బేడీలేసి పెరేడ్ చేసి జైల్లో ఉంచారు. ఆ పాపం పోతుందా నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహం వేస్తే? దళితుల మీద ఇన్ని కేసులు పెట్టారు మీరు, ఇన్ని అత్యాచారాలు చేయించారు మీరు, దమనకాండ జరుగుతుంది. ఆ పాపం పోతుందా నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహం వేస్తే? ఆ ఎమ్మెల్సీ జైలు నుంచి విడుదలైతే సిగ్గు శరం లేకుండా మీరు కూడా, అందుకే నా ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ మీది పొలిటికల్ పార్టీ కాదు. Y S R Congress party is not a political party, it's only a private limited company. లేకపోతే ఒక దళితుడిని చంపి డోర్ డెలివరీ చేసి జైల్లో ఉండి బయటకు వచ్చేవాడికి అంత అఖండ స్వాగతం. పోలీసులు ఎంత, వాళ్ళు మన జనవరి ఫస్ట్ కూడా ఎంత పోలీసు డిపార్ట్మెంట్ కూడా కొన్ని చోట్ల ఎంత అవహేళన, ఎంత ఎగతాళి చేస్తున్నారు, ఎంత ట్రోల్ చేశారండి. ఆ డీజిల్ ఏం మీ పోలీసులు ఇట్లాగా ఒక దళితుని హత్య చేసిన ఒక ముద్దాయి దగ్గరికి వెళ్ళి పోటీలు పడిపోయేవాడికి బుట్టేలు ఇచ్చి పోటీలు పడి వాడికి సెల్యూట్లు కొడుతున్నారు. Is it deserve your salute? Police అధికారులు సెల్యూట్ కొట్టాలా మర్డర్ కేసు ముద్దాయికి?
నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహం వేస్తే ఈ పాపాలన్నీ పోతా జగన్మోహన్ రెడ్డి గారు? అందుకే నేను అంటున్నాను, నేను చిత్తశుద్ధి లేని శివపూజ చేస్తూ ఉన్నారు. దళిత వర్గాల్ని ఈ రకంగా దమనకాండ మీరు చేస్తూ ఉన్నారని చెప్పి కూడా తెలియచేస్తూ, చివరిగా మిమ్మల్ని ట్రాన్స్ఫర్ చేయాలా? ఎమ్మెల్యేని ట్రాన్స్ఫర్ చేయటం కాదు, రాష్ట్ర ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు మిమ్మల్ని ట్రాన్స్ఫర్ చేయటానికి. నేను అడుగుతున్నా, ఈరోజే ఐదు సంవత్సరాలు పూర్తయింది. కోడికత్తి శ్రీను, కోడికత్తితో మిమ్మల్ని ముఖ్యమంత్రిని చేయటం కోసం మీ అనుమతితో, అండర్లైన్ చేయండి సార్, మిమ్మల్ని ముఖ్యమంత్రిని చేయటం కోసం మీ అనుమతితో కోడికత్తితో మీ భుజం మీద గుచ్చితే ఐదు సంవత్సరాలుగా వాడిని జైల్లో పెడతారండి. నాకు కాస్త కూస్త చట్టం తెలిసి ఎక్కడ ఏ చట్టం ప్రకారం పెట్టారు? అందుకే నేను సుప్రీంకోర్టును కూడా ప్రశ్నించా, న్యాయ వ్యవస్థను ప్రశ్నించా, డీజీపీని ప్రశ్నిస్తున్నా, ఇప్పుడు ముఖ్యమంత్రిని కూడా ప్రశ్నిస్తున్నా. మీరు ప్రజా రక్షకులు కనుక ఈ రాష్ట్రంలో ఆ ప్రజల్లో కోడికత్తి సీను కూడా ఒక్కడు కనుక ఐదేళ్లుగా జైల్లో ఎందుకున్నాడు ఒక దళితుడు అని చెప్పి నేను అడుగుతున్నా. ఈ పాపాలన్నీ పోతాయా? ఐదు సంవత్సరాలుగా కోడికత్తి సీను జైల్లో పెట్టిన ఈ పాపం మీరు విగ్రహం ఇస్తే పోతుందా జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి కూడా నేను అడుగుతున్నాను. నేను అందుకే ప్రతిదీ రాజకీయం చేయటం కరెక్ట్ కాదు అని చెప్పి కూడా తెలియజేస్తూ, ప్రజలు మిమ్మల్ని ట్రాన్స్ఫర్ చేయడానికి సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తూ, మీరు నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహాన్ని వేశారు, ఓకే, we welcome it. కానీ బ్రహ్మాండంగా అమరావతిలో ఉన్న అంబేద్కర్ స్మృతివనం ప్రపంచవ్యాప్తంగా టూరిస్ట్ ప్లేస్గా వెలుగొందేదాన్ని మీరు కాదని అక్కడ వేయటం, మీరు మనసులో ఏదో కక్ష పెట్టుకుని వేశారు తప్పితే చిత్తశుద్ధితో డాక్టర్ అంబేద్కర్ గారి మీద గౌరవంతో వేసింది కాదు అని చెప్పి తెలియజేస్తున్నాం. Thank you, thank you everybody. Any questions on this? You are at liberty to ask me. Right.